నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మనము Asifabad district సంబంధించి ఒక Kollam విలేజ్కి అయితే వెళ్ళబోతున్నామండి. ఇక్కడ వీరైతే ఈ గ్రామంలోనైతే పప్పు దినుసులకు సంబంధించి పంటలు అయితే పండిస్తూ ఉంటున్నారు. ఈ ఈ పప్పు దినుసులు అయితే చాలా రకాల ఉన్నాయండి. నేను చూడనైతే కూడా మనకు చాలా కనిపించినాయండి. అయితే వీరు ఆర్గానిక్ పప్పులు అయితే పండిస్తూ ఉంటున్నారు. వీరు ఏ నెల నుంచి ఏ నెల వరకు అయితే పప్పులు పండుతాయి అంటే వీరు అవసరం నిమిత్తం అయితే వీరు యూజ్ చేసుకుంటూ ఉంటారు అన్నట్లు. వీరి ఇంటి నిమిత్తమే ఎక్కువైన వాటిని మన మార్కెట్కి అయితే తీసి తీసుకెళ్ళి అమ్మడం అయితే జరుగుతూ ఉంటుందట. అవన్నీ విషయాలు మనం కనుక్కుందాం, ఓకేనా? రండి మరి.
పెసర్లే సార్.
పెసర్లు అది ఇట్లనే ఉంటుందా? చూసిరు కదండి, పెసర్లు అయితే వీళ్ళు జూన్లో వేస్తారంట. ఇట్లా దీని ఇదంతా ఎండ పెడతారు కదా, ఇక ఎండ పెడితే ఎండ పెట్టేసేసి ఇట్లా ఆరబోస్తారు అన్నట్టు ఎండల.
ఎండ ఎండబెట్టి అగో అట్లా కొట్టుడు ఉంటాయి సార్.
ఆరబోసిన తర్వాత మనం Kollam గూడకైతే రావడం జరిగిందని చూస్తారు కదా. ఒక అవ్వనైతే బొబ్బెర్లు అనుకుంటారు కదా, బొబ్బెర్లే కదా. ఇప్పుడు మీరు పండించినాయి నానివి, మీరు పండించినాయి కదా.
అవును.
ఇప్పుడు ఎట్లా మీ తినడానికి తినడానికి లేకపోతే అమ్ముతారా?
ఈ మనం ఇట్లా అమ్మం సార్, బాగా వెళ్తేనే అమ్ముతారు.
అమ్ముతారు, లేకపోతే మీరే తింటారు.
అవును, లేకపోతే మేమే తింటాం.
అవునా? ఎక్కువ ఇవేమన్నా ఇల్లు కూడా ఉన్నాయా? చేస్తున్నాము కదా, ఇవి చేసినాయా? అవి చూపెట్టు. చూస్తారు కండి బొబ్బెర్లు. ఇక వీళ్ళు మందులు వస్తారా వీటికి ఏమన్నా? మందులు పోయారు.
వీటికి ఏం మందులు లేదు సార్.
అవునా? ఎందుకంటే మన సైడు అమ్ముతారు కానీ పిరం ఉంటాయి ఇవి, అంటే మందులు కూడా. మళ్ళీ ఇది మంచి సన్నం ఉన్నాయి మందులు, మళ్ళీ ఇది బాగా సన్నం ఉన్నది.
అవును, బాగా సన్నగా ఉంది.
చూస్తారు కండి పెసర్లు, ఇవన్నీ మీరు పండించినాయి కానీ పెసర్లు ఇవి మన ఇవి బొబ్బర్లే, పెసర్లు బొబ్బర్లు అండి. ఇవి ఆర్గానికే, మందులు ఏం పోయారట వీళ్ళు. ఇంటికి వీరి ఇంటికి మందమే చేసుకుంటారు. ఎక్కువైతే అమ్ముతారు. ఇక ఏడమ్మేసేస్తారే
ఇక మార్కెట్లో
ఆసిఫాబాద్గా, మీకు దగ్గర ఆసిఫాబాదే. ఇప్పుడు ఇది ఎప్పుడు వస్తాయి పంట ఇది?
ఇవి ఎప్పుడంటే
అంటే ఇప్పుడు ఇది ఎప్పుడు ఎప్పుడు వేసిన పంట ఇది? జూన్లా? జూన్లో అయితే మూడు ఎన్ని నెలల పంటలే? మూడు నెలలు అంతే కదా. మంచిగా ఉన్నాయి పెసర్లు, మేగుతున్నాయి ఇదంతా. ఇదేందమ్మా ఇది మట్టే?
మట్టితోటి మన
దీనిలో ఏమేమి కలుపుతారమ్మా?
ఆవులది అది ఎరువు.
ఇద్దా ఇటండి, ఆవులది ఎరువా? ఇటండి.
అవును సార్.
చూస్తున్నారు కదండి, మనము ప్రతి ఒక్క గిరిజన కుటుంబానికి వెళ్ళినప్పుడైతే వాళ్ళు ఇంత మంచిగా మేగుతారండి. చూస్తారు కదా ఎంత మంచిగా ఉన్నది, స్మూత్గా మన పాలిష్ చేసిన దాని లెక్క ఉన్నది. అయితే ఒక మిశ్రమం ఉన్నదండి. ఈ మట్టి అనుకున్నాను ఇంత వరకు దాకా, ఇన్ని రోజులు మట్టి అనుకున్నా, కానీ ఇందులో ఏమేమి కలుపుతారే?
రెండు ఆవులది అది
ఆవులు పేడనా? పేడ ఇంకా మట్టి రెండు కలిపి ఇట్లా మేగేస్తారు.
అంతే, మళ్ళీ మట్టి.
అంటే ఇవి అలుకుతా లెక్క అన్నట్లు ఇది, అంతే కదా. ఇది మేగండి ఎట్లా ఎక్కుతారా ఇది? అంతేనా? ఆ నీళ్ళు పోసుకుంటే మేగుడు ఇంతే.
ఒక గిరిజన వాళ్ళ ఇంటికి వచ్చినట్టు మరి లోపట అమ్మ మంచి ఇట్లా మేక్కుంటా వస్తున్నది. ఇప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి ఇట్లా మేగుతారు?
ఈ
ఎందుకంటే మనుషులు మనుషులు నడితే అయితే దుక్కిలు అవుతుందని సాపు వేసుకుంటా ఉంటారు అంతే కదమ్మా.
ఆ,
కానీ మత్తు కష్టం ఉన్నది ఇది, ఇదంతా వేయాలంటే తీరామంతో వేయాలి ఇక కదా.
ఆ, బాగా కష్టం ఉన్నది.
ఆవు మంచిగా ఉన్నది. ఇప్పుడు ఆవులేదే కానీ పెండ ఇది నల్ల మట్టి అని ఇదంతా
ఆ, నల్ల మట్టి, మంచి మట్టి ఉంటేనే ఇది కూడా
సన్న మట్టి, మన ఇసుక రావుతుండకుండా కదా.
ఆ, రవుతుండకుండా.
అది సంగతి చూస్తారు కండి. ఆ లోపటనేమో వాళ్ళు మంచిగా మట్టిది, అది ఇది మట్టి అది కూడా లోపల కాదు కదా.
ఆ, కా-
మన క్లా మన సిమెంట్ తోటి మేక్కున్నారు. ఇక బయటనే మాలుకూతలాగా ఇది మన పొత్రంగానే
ఉమ్.
పప్పులకు పిప్పులకు ఇది పప్పు రుద్దుతుందిగా.
అది అది పప్పులకు ఇట్లా. ఆ, ఆ, ఆ.
ఇప్పుడు పొట్టు పప్పుని వీళ్ళు వండించిన పెసర్లు కానీ మన ఆనుములు కానీ జొన్నలు కానీ దీంట్లో పొట్టు పొట్టు తీస్తారు కదా, మక్కలు కానీ కదా.
మళ్ళా జొన్నలు కానీ మక్కలు కానీ మక్కలు కానీ. అవును. ఆ.
ఆ మక్కనేమో గట్క వేసుకుంటారేమో.
గట్క జొన్న జొన్న ఇంకా గట్కనే సార్.
అది పొత్రం ఇక అన్నిటికీ గిన్నెకి బిన్నికి పోయేది లేదు.
ఆ.
ఆయన గ్రేట్ మంచి. హలో, ఏం పేరు నీ పేరు?
రోషన్.
రోషనా? స్కూల్ కోలేమను పోయినావా? ఇది ఆల్రెడీ ఇది వేసిరు కానీ పొట్టు వేయలేరు కావచ్చు, ఇంకా ఇది వేయలేరు కావచ్చు, రుబ్బలేరు కావచ్చు.
ఆ. ఇంకా రుబ్బలే.
రండి. స్కూల్ హాఫ్ డే ఎలా పిల్లలు అంతా అక్కడ కూర్చున్నారు, చూస్తున్నారు కండి.
ఆ.
అక్కడ మంచిగా కూర్చుండి ఇక చదువుకుంటా ఉన్నారు అన్నట్లు. అది సంగతి. హలో, మంచిగా కూర్చున్నారు పిల్లలు. ఇప్పుడు కొలంస్ బాగానే ఉన్నారు ఇక్కడ, బాగానే పెద్ద ఉన్నది ఇది.
ఆ.
నేను ఇంత పెద్ద ఫస్ట్ టైం చూసి నేను Kollam guda.
పెద్దనే అంటే ఆ.
అంటే
మీరు దాని ఉంటే బాగా మంది ఉంటుండే.
బయటకు పోయారు కదా అంతా.
ఆ.
అయితే ఇంతకుముందు నేను Kollam గూడలకు పోయినా కానీ తక్కువ, అంటే ఒక పది కుటుంబాలు, ఒక పది ఇండ్లు ఐదు ఇండ్లు అట్లుంటుండే.
ఆ. ఆ. సర్లే సార్.
పెసర్లు అది ఇట్లనే ఉంటుందా?
ఆ.
చూసిరు కదండి, పెసర్లు అయితే వీళ్ళు జూన్లో వేస్తారంట. ఇట్లా దీని ఇదంతా ఎండ పెడతారు కదా, ఇక ఎండ పెడితే ఎండ పెట్టేసేసి ఇట్లా ఆరబోస్తారు అన్నట్టు.
ఎండ ఎండబెట్టి అగో అట్లా కొట్టుడు ఉంటాయి సార్.
ఎండల ఆరబోసిన తర్వాత ఇట్లా కొడతారు కదా న్యాచురల్గానే.
ఆ. ఆ.
ఇక రావచ్చా లోపలికి?
ఆ. ఆ, పో.
కొట్టు. నమస్తే అమ్మ, నమస్తే అమ్మ. ఇట్లా కొడతారు ఇక, కొట్టుడే న్యాచురల్గానే ఇట్లనే
ఆ. నీ నీ తండు అవ్వ తండు ఫోటోనే
చూస్తాం. కొట్టు కొట్టు కొట్టు. ఇప్పుడు మనం పెసర్లు బయట చూసినా కానీ పెసరపప్పుని వీళ్ళు పండించిన దాన్ని మంచి ఇట్లా కొట్టేసి పెసరపప్పు తీస్తారు.
వీడియో తీసిన మొత్తం
ఇక దీంట్లో రుబ్బుతారు అమ్మ, ఇది పొత్రం దీంట్లో రుబ్బుతారు ఇట్లా పప్పుకు
పప్పు
ఇంట్లో ఇసురుతారండి. చూస్తారు కండి, ఈ కొట్టిన పప్పుని ఏం చేస్తారంటే ఆ పెసర్లు వెళ్తే పెసర పప్పుని అట్లా చేసుకుంటారు అన్నట్లు.
వీడియో వీడియో నెత్తి అయితే నేను Kollam విలేజ్లో హరో అతి పుస్తకం సగ్ర నిజామాబాద్ వాళ్ళు
ఇది చూస్తారు కదండి, ఇది పప్పు, ఇది పప్పు అన్నట్టు కొట్టిన పప్పుని అయితే ఇట్లా తీస్తారు అన్నట్టు. అది సంగతి.
ఆ బోర్డు నువ్వు వెళ్తుంది అని వెళ్తాను.
ఎంత వెళ్తుందమ్మా ఇది ఇప్పుడు అంతా కొట్టేసి మీ ఇంటికే వాడుకుంటారా? ఇంటికే. పెసర్లు ఇంకేమేమి ఇస్తారా? పప్పు.
పప్పు, పెసర్లు, మన బొబ్బర.
హలో, ఏం పేరు నీ పేరు? ఎన్ని నెలలు ఉంటాయి బాబుకు? ఉంటాయి సంవత్సరంన్నర? మనం ప్రీవియస్ వీడియోలో చూసినాం కదండి కొన్ని విలేజ్లల్లో చూసిరండి. ఇది గుంజ కట్టెతోటి చేసి, అంటే ఈ ఇంటి దగ్గర ఒక సంవత్సరం వరకు పెళ్ళి అయింది అన్నట్టు. ఇది మన ఎన్ని రోజులు అవుతుంది పెళ్ళి ఇక్కడ?
ఆ,
ఎండాకాలం అయింది మొన్న.
ఆ,
అంటే ఇప్పుడు సంవత్సరం దాకా ఉంచుతారేమో ఇట్లా, తర్వాత తీసేస్తారు ఇక.
ఆ, ఊస్తారు సార్. ఉమ్.
అది సంగతి అని చూస్తే ప్రీవియస్ వీడియోలు కూడా మన చాలా వీడియోలు ఉన్నాయి, కానీ మంచి చేసిరు. ఇది బద్ద మొత్తం కనక బంగుతో మంచి చేసిరు,
ఆ. అవి ఇంతకుముందు ఇవి మొత్తం ఆకులు ఉండే సార్, అవి మొత్తం తీసి ఆ, ఆ.
తీసేసి రేకులు వేసిరేమో ఊరకుండా కదా ఇట్లా ఉందండి. ఈ Kollam కూడా ఇంత పెద్దది చూడడం అయితే ఫస్ట్ టైం. అంటే ఉంటుండే కానీ తక్కువ కానీ ఇలా పోవచ్చా? పోరాదు, పోరాదా లేదా?
అటు పోరాదు.
ఇట్లా పోవచ్చు, ఇట్లా పోవచ్చా?
ఆ.
ఇంత పెద్ద చూడడం అంటే ఫస్ట్ టైం మేము. ఎన్ని కుటుంబాలు పెద్ద ఎన్ని ఒక యాభై కుటుంబాలు ఉంటాయా?
ఆ, యాభై కుటుంబాలు సార్.
ఇట్లా పోవచ్చా?
ఆ.
మంచిగా చేసుకున్నారు మక్క ఇంటి దగ్గరనే చూస్తారు కండి. మక్క కూడా మంచిగా. ఇది వీటికి మంది ఏమైనా ఎత్తారానే?
దీనికి మందు ఏం లేదు సార్ మొక్కలకు.
ఇంటికే ఇక ఇంటికే వాడకంగా.
ఆ, ఇంటికే. ఆ.
బాగానే ఉంది లోపల దాకా మంచిగా చూస్తున్నారండి.
ఆ.
విలేజ్ అయితే చాలా పెద్ద ఉన్నది. బోర్లు ఎన్ని ఉన్నాయి ఇట్లాంటివి మీకు?
బే- బోర్లు మూడే సార్ ఇవి. ఆ, మొత్తం.
ఆహా, ఊరికి మొత్తం బోరే ఉన్నాయా?
ఆ.
ఆహా, మీకు మిషన్ భగీరథ వస్తే వాటర్ రావా?
అది మిషన్ భగీరథ రాదు.
రాదు.
ఆ.
ఆహా, ఓకే. ఇది ఒక పక్కకు అన్నట్లున్నది విలేజ్, ఇది ఒక పక్కకు అన్నట్లున్నది.
ఆ.
అంటే వేరు వేరుగా ఉన్నట్లు అయిపోయింది. అంటే ఇది లోపల దాకా వచ్చేదాకా తెలుస్తుంది విలేజ్.
ఆ. ఆ.
అంటే ఉన్న ఈ కుటుంబాలు ఇక్కడున్న కొన్ని కుటుంబాలు ఉన్నాయండి, చిన్న ఒక నాలుగైదు ఉంటాయి కావచ్చు.
ఆ.
కానీ ఈ లోపల దాకా వచ్చేదాకా సిమెంట్ రోడ్ అయితే మంచిగా ఉన్నది కదా.
ఆ.
ఈ లోపలికి వచ్చేదాకా ఈ విలేజ్ ఎంట్రీ దాకా వచ్చేదాకా అయితే మనకు తెలుస్తలేదు. ఇది మినుములు అనుకుంటా కానీ నల్ల పెసర్లా?
నల్ల పెసర్లు కాదు, ఉడుందే.
నల్ల పెసర్లేగా
ఆ, అవి మేము ఉడుందెలు అంటాం.
ఉందాలంటే కాదే ఇక, ఇంకేం నల్ల పెసర్లే అన్నట్లు.
ఆ.
అవి
టెస్టు ఆ, ఈ వీటి టెస్టు వేరే ఉంటుంది, వేరే ఉంటుంది.
దాని వేరే టేస్ట్ వేరే ఉంటుందా? అది చూస్తే ఆర్గానిక్ ఫుడ్ అన్నట్లు ఇదంతా.